నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. Like, Share and Subscribe చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష పండితులు, అమ్మవారి సేవకులు, దత్త గణపతి ఉపాసకులు మురళీధర శర్మ గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. సార్ నమస్కారం అండి.
మహాదేవ శ్రీమాత్రే నమః.
బాగున్నారండి?
అమ్మ ఫైన్.
మురళి గారు, దక్షిణాయనం ప్రారంభం కాబోతోంది.
అమ్మ అవును
ఆరు నెలల పాటు ఆ దక్షిణం వైపు సూర్య భగవానుడి ప్రయాణం అనేది ఉంటుంది. మరి ఈ దక్షిణాయనంలోనే మనమందరూ కూడా చాలా వైభవపేతంగా బోల్డ్ అని పండగలు చేసుకుంటాము. బోల్డ్ అంతా అంటే పండగ దేనికి చేసుకుంటాము?
అవును
అటు ఆరోగ్యాన్ని మనం కాపాడుకోవడానికి, అలాగే ఎంతో కొంత పుణ్యాన్ని సముపార్జించుకోవాలి ఖచ్చితంగా.
అవును
కార్తీక మాసం ప్రత్యేకంగా దీక్షలు చేసుకుంటాం. మాసం అంతా పరమ పవిత్రంగా ఉండటం ఇవంతా కూడా జరుగుతూ ఉంటుంది. ఎందుకు? పుణ్యాన్ని ఖచ్చితంగా ప్రయత్నపూర్వకంగా సముపార్జించుకోవాల్సిన సమయం దక్షిణాయనం.
అవును
మరి కర్కాటక రాశిలోకి ప్రవేశించబోతున్నారు సూర్య భగవానుడు. మకర రాశి వరకు కూడా, మకర రాశిలోకి ఎంటర్ అయ్యేంత వరకు కూడా దక్షిణాయనం ఉంటుంది.
మకర మకర సంక్రమణం. అవును, ఈ ఆరు నెలలు కూడా.
మకర సంక్రమణం ఆరు నెలలు. ఈ ఆరు నెలలు కూడా ఎలా ఉండాలి? సూర్య భగవానుడి ఆ గమనం రీత్యా మనం తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు ఏమైనా ఉంటాయా? ఒక్కసారి మీ ద్వారా.
తప్పకుండా అమ్మ. వాస్తవానికి దక్షిణాయనే, అదేవిధంగా ఉత్తరాయనే ఆరు నెలలు ఆరు నెలలు మనకి ఏ విధంగానైతే ఉదయము సాయంకాలం ఉంటుందో అదేవిధంగా భగవంతులకు ఆరు నెలలు ఉదయము, ఆరు నెలలు సాయంకాలం. అందులో వాటి వారి టైం ప్రకారంగా మనకు ఉత్తరాయణం అయిపోయింది. అంటే ఆరు నెలలు మనకు గడవ గడిచేటువంటి సందర్భంలో ఎన్నో ఆటుపాట్లు, ఎన్నో అవమానాలు, ఎన్నో విజయాలు, ఎన్నో అపజయాలు, ఎన్నో చూసుకుంటూ చూసుకుంటూ ఆరు నెలలు గడిచింది. ఇందులో మంచి జరిగింది కొందరికి, చెడు జరిగింది. మరి ఇప్పుడు రాబోయే అటువంటి యొక్క దక్షిణాయనం, ఇందులో వాస్తవానికి అంటే జనరల్గా సూర్య భగవానుడు ట్రావెల్ చేసేటువంటి సందర్భము అని అందరికీ తెలుసు. కానీ కొందరికి ఏమిటి, శ్రీహరి స్వామివారు పవలించేటువంటి సమయము ఈ ఆరు నెలలు అని మాత్రమే అందరికీ తెలుసు జనరల్గా, ఏది ఏకాదశి నుండి. అయితే ఈ ఆరు నెలలు కూడా వాస్తవానికి భగవంతులు అందరూ కూడా పవలించేటువంటి సమయము కనుక ఈ సమయంలో ఎంతనైతే పుణ్య కార్యక్రమాలు చేసుకుంటే మిగిలినటువంటి ఆరు నెలలు అద్భుతమైనటువంటి ఫలితం ఉంటుంది. ఎందుకు అంటే ఈ ఆరు నెలల్లోనే మనకు మహాలయ పక్షాలు కావచ్చును, అదేవిధంగా భాద్రపద మాసము, వినాయక చవితి, అమ్మవారికి సంబంధించినటువంటి నవరాత్రులు, అదేవిధంగా దీపావళి లక్ష్మీదేవికి సంబంధించింది, ఇలా చాలా ఉన్నవి ఫెస్టివల్స్, పండుగలు.
అవును,
ఈ పండుగలలో మనం ఎంతో విశేషంగా భగవంతుల యందు నిశ్చలమైనటువంటి మనస్సును సమర్పించుకొని పూజ చేస్తే ఖచ్చితంగా వారికి, వారు కళ్ళు మూసుకుంటే ఈ యొక్క లోకమే ఉండదు. కానీ చెప్తున్న ఉదాహరణ
<laughs> వాళ్ళకి నిద్ర ఏమిటి? <laughs> కరెక్ట్, చీకటి సమయం.
కనుక వారు ఖచ్చితంగా వారు ఖచ్చితంగా కూడా చూస్తూనే ఉంటారు. ఎక్కడ ఉన్నా మనం ఏ ఇక ఇక మా వేరే భాష వస్తుంది, ఎక్కడున్నా కూడా వాళ్ళు మనం చూస్తూ ఉంటారు ఖచ్చితంగా.
<laughs> అక్కడెక్కడ లేడు కదా, ఇక్కడే హృదయంలో కొలువుదీరు ఉన్నప్పుడు ఖచ్చితంగా చూస్తాం.
అంతే, మనకు తెలిసిపోతుంది ఏది నిజము ఏది అబద్ధం కానీ ఏ ఏంటిది అనేటువంటిది, what is what అనేది ఖచ్చితంగా కూడా. కనుక ధర్మో రక్షిత రక్షిత, ఎప్పుడైనా కూడా ధర్మంగా ఉండండి. దయచేసి రోజుకొక ధర్మబద్ధమైనటువంటి పనిని కానీ విషయాన్ని కానీ ఒక నలుగురికి చెప్పేటువంటి ప్రయత్నం చేయండి. ఈ పుణ్యము ఖచ్చితంగా కూడా రేపు ఉత్తరాయణం వచ్చేటువంటి సందర్భంలో అద్భుతమైనటువంటి రిజల్ట్ ఉంటుంది ఖచ్చితంగా.
ఉపయోగపడుతుంది
అయితే ఇక్కడ దక్షిణాయనంలో ఎక్కువగా కూడా పితృదేవతలకు సంబంధించింది ప్రీతి ఉంటుంది. కనుక వారికి ఏమైనా మీరు లోటుపాట్లు చేసినట్టయితే వారు మరణించినటువంటి సమయంలో కానీ, లేదా వారికి సంబంధించింది ఏమైనా మీరు మీకు కలలో కనిపించిన వారు ఖచ్చితంగా కూడా మరణించిన వారు కలలో కూడా కనిపించేటువంటి పరిస్థితి ఉంటుంది. ఇలాంటి సిచ్యువేషన్స్ ఏమైనా ఉన్నప్పటికీ కూడా ఈ యొక్క దక్షిణాయనంలో కొంచెం నెగిటివ్ ఉంటుందని మాత్రం గమనించుకోండి. నెగిటివ్ ఎనర్జీ అయితే ఖచ్చితంగా ఉంటుంది. కనుక అందరినీ నమ్మి కొంచెము బ్లాక్ మ్యాజిక్ లాంటివి కానీ ఎక్కువగా కూడా ఇవి ఎక్కువగా ఉంటాయి కనుక, చెలరేగుతాయి కనుక ఈ అమావాస్యలకు కానీ ఆదివారాలు కానీ పిల్లలను గుర్తు తెలియని వ్యక్తులు కానీ లేదా ఇంకా వారిని కాస్త కనిపెడుతూ ఉండండి.
ఇంకా చెలరేగుతాయి.
దయచేసి ఏమైనా రోడ్ల మీద దిష్టి తీసి పారవేసిన ఇలాంటి వాటి నుండి కొంచెము అబ్జర్వ్ చేసుకుంటూ ఉండండి. ఇందులో అశ్విని నక్షత్రం కావచ్చును, మూలా నక్షత్రం కావచ్చును, మకా నక్షత్రం కావచ్చును, ఇలా కొన్ని కృత్తికా నక్షత్రము, ఈ నక్షత్రాల వారికి తొందరగా దిష్టి తాకుతుంది. భరణి ఆల్సో దిష్టి బాగా తాకుతుంది. కనుక ఈ నక్షత్రాలకు సంబంధించినటువంటి పిల్లలను కాస్త కాపాడుతూ ఉండండి.
జాగ్రత్తగా చూసుకోవాలి.
ఖచ్చితంగా ఇప్పుడు ఈ యొక్క దక్షిణాయనంలో ఇంట్లో దేవతలకు సంబంధించినటువంటి పూజలు ఇంకా ఎక్కువగా కూడా చేసేటువంటి ప్రయత్నం చేయండి. ఈ యొక్క సూర్య భగవానుడు కర్కాటకం నుండి మళ్ళీ కర్కాటకము తర్వాత సింహము తన సొంత ఇల్లు ఈ యొక్క తులాలోకి వచ్చేటువంటి సమయం దాకా జాగ్రత్త. ఈ యొక్క సింహరాశిలో పర్వాలేదు తన సొంత ఇంట్లో, కానీ రెండో నెల, మూడో నెల, నాలుగో నెల బీ కేర్ఫుల్.
అంటే
చాలా రాజకీయవేత్తలకు కానీ ఇంట్లో ఉండేటువంటి వారికి కానీ గొడవలు కానీ ఆ మనకు ఏమిటి అంటే ఒక నాలుగు నెలలు, నాలుగో నెల, ఐదో నెల కొంచెం ఇబ్బందికరంగా ఉంటుంది. మూడో నెల, నాలుగో నెల
అంటే సెప్టెంబర్
సూర్యుడు కన్యాలోకి తులాలోకి వచ్చేటువంటి ఈ యొక్క రెండు నెలలు బీభత్సం ఉంటుంది ఖచ్చితంగా.
జాగ్రత్తగా ఉండాలి. సో సెప్టెంబర్ సెవెంటీన్త్ వరకు ఇంచుమించుగా జాగ్రత్తగా ఉండాలి అని చెప్తున్నారు.
అంతే. శని కూడా, శని భగవాన్ కూడా వక్రం కూడా ఉంది, అప్పటి వరకే ఉంది. సెప్టెంబర్ పదిహేను పదిహేడు వరకే ఉంది వక్ర దృష్టి.
సో జాగ్రత్తగా ఉండాలి. సో అప్పటి వరకు జాగ్రత్తగా ఉండాలి. ఆ తర్వాత మరి సూర్యుడు మరి తులలోని నీచబడతారు, అందరికీ తెలిసిన విషయమే.
జాగ్రత్తగా ఉండాలి. అవును,
తర్వాత వృశ్చికంలో చెప్పండి.
ఆ వృశ్చికంలోకి వచ్చినప్పుడు ఓకే, తులాలో నీచబడేటువంటి సందర్భము, దాని ముందు ఒక పది పదిహేను రోజులు ఏది కన్యలో నుండి ఇక తులాలోకి వెళ్ళేటువంటి సందర్భం ఏంటంటే చాలా డేంజర్.
అప్పుడు జాగ్రత్తగా ఉండాలి.
డేంజర్ అంటే ఎక్కువగా కూడా రాజకీయానికి సంబంధించినటువంటి వారికి ఎక్కువ ప్రాబ్లమ్స్ ఉంటాయి. విన్నారా?
సో వృశ్చికం తర్వాత వృశ్చికంలోకి ఎంటర్ అవుతారు, తర్వాత ధనుస్సులోకి ఎంటర్ ఉంటారు. ఎలా ఉంటుందండి వృశ్చిక ధనుస్సు మకరంలో వరకు వెళ్ళాను?
పర్వాలేదు, ఇక ఇక అదంతా సూపర్, హండ్రెడ్ పర్సెంట్ బాగానే ఉంటుంది.
మంచి సమయం.
ఎక్కువగా కూడా అమ్మ సూర్యుడు అంటేనే మనకు గౌట్ రిలేటెడ్ కనుక సూర్యుడు నీచబడిన, సూర్యుడి మీద నీచబడినటువంటి శని దృష్టి ఉన్న గౌట్ రిలేటెడ్ కానీ ఈ యొక్క గవర్నమెంట్ ఇప్పుడు ప్రజెంట్గా డిఎస్సి పోస్ట్ రిలేటెడ్ ఏమో గొడవలు జరుగుతున్నాయి, దానికి సంబంధించినటువంటివి ఇబ్బందికరంగా ఉండేటువంటి చెప్పలేము అవి. సూర్యుడు అంటేనే గౌట్ రిలేటెడ్ కనుక ఏవో ఇష్యూస్ ఉండేటువంటి ఛాన్సెస్ ఉంటాయి. అట్లా కేసులు ఏమైనా బయటపడేటువంటి సందర్భాలు కానీ ఆ టైంలో ఏవైనా ఇప్పుడు ఇక వారి పేరు వీరి పేరు ఎందుకని చెప్తున్నా, కొందరు కొందరి ప్రముఖ మనకు వీళ్ళు ఉన్నారు కదా రాజకీయవేత్తలలో అట్లా.
ఆ విషయాల్లో జాగ్రత్త.
ఇప్పుడు ఎగ్జాంపుల్ లాస్ట్ ఈ యొక్క సూర్యుడు ఆ నీచబడేటువంటి సందర్భంలోనే చంద్రబాబు నాయుడు అరెస్ట్ కావడము, దాని తర్వాత కవిత గారికి, దాని తర్వాత అంతకుముందు ఇయరు మరొకరికి, ఇట్లా ఖచ్చితంగా ఏదో ఒకటి జరుగుతూనే ఉంది.
రైట్.
అట్లా
సో జాగ్రత్తగా ఉండాలి. ఎండ్ ఆఫ్ the day మరి ఏదైనా ఒక్క నామంతో ఈ ఆరు నెలలు కూడా ఖచ్చితంగా చేసుకునే నామం అంటే ఏదైనా ఉందంటే అది చెప్తారా?
నామము అంటే తల్లి దత్తాత్రేయ స్వామి.
అంతే.
ఓం ద్రాం దత్తాత్రేయాయ నమః, ఓం ద్రాం దత్తాత్రేయాయ నమః, ఓం ద్రాం దత్తాత్రేయాయ నమః. చాలా పవర్ఫుల్ మంత్రం ఇది. ఇది ఈ ఆరు నెలలు మీరు పారాయణం చేస్తే ఖచ్చితంగా కూడా మీకు ఒక వైబ్రేషన్ కనబడుతుంది, అసలు మామూలు ఉండదు.
ఇంక ఇది చేసాం అది చేసాం అవసరం లేదు.
విన్నారా? ఏది వద్దు, ఓం ద్రాం దత్తాత్రేయాయ నమః, మనసులోనే ఓం ద్రాం దత్తాత్రేయాయ నమః.
దత్తుడు.
అద్భుతమైన రిజల్ట్ ఉంటుంది. ఫైనల్లీ కొంచెము మనకు ఈ యొక్క గవర్నమెంట్ జాబ్ రిలేటెడ్ ఎవరైనా సర్చ్లో ఉండేటువంటి వారు మాత్రం కొంచెం మీ చార్ట్ అయితే చెక్ చేసుకోండి. హోప్స్ ఎక్కువ కూడా పెట్టుకోకండి, అంతే.
రైట్ రైట్ అండి, చాలా అద్భుతంగా వివరించారు. Dakshinayana కాలాన్ని ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ కూడా చాలా సద్వినియోగం చేసుకుని ఆ దత్తుడి యొక్క అనుగ్రహం పొంద.